జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మా మీడియా సోదరులందరికీ కూడా, అదేవిధంగా ఈ మీడియా సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా గౌరవ పట్టణ మండల అధ్యక్షులు, అదేవిధంగా నాయకులందరికీ, మా మహిళా సోదరి, నిన్న పెద్దలు జీవన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని, వారి యువ నాయకులు, వారి అధినాయకులు అయినటువంటి రాహుల్ గాంధీ గారిని వెనకేసుకొస్తూ, ఎందుకంటే వారు మాట్లాడిందే రాక రాక 10 సంవత్సరాల తర్వాత ఒక ప్రతిపక్ష హోదా వచ్చింది పార్లమెంట్లో. ఒక మంచి అంశాన్ని ఎంచుకొని మాట్లాడేది ఉండే, అభివృద్ధి గురించో ప్రజల సంక్షేమం గురించి మాట్లాడేది ఉండే. కానీ మళ్ళీ ఎందుకంటే ఎన్నిసార్లు సరిచేసిన కుక్కతోక వంకర అన్నట్టుగా హిందువుల మీద విషాన్ని విరజిమ్ముతూ, హిందుత్వం మీద విషాన్ని జిమ్ముతూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే బ్రిటిష్ పార్టీ. బ్రిటిష్ వాళ్ళ రూల్ ఏంటి, వాళ్ళ సిద్ధాంతం ఏంటి? డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించు పాలించు. ఆ బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా భారతీయులందరూ ఐకమత్యంగా ఉన్నారు. వీళ్ళను విడదీస్తే తప్ప మనకు ఇక్కడ అధికారం రాదు, మనల్ని ఇక్కడ ఉండనివ్వరు అనేటటువంటి ఒక బుద్ధితోని ఆనాడు భారతీయులను విడదీసినారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గదే చేస్తుంది. హిందువులందరినీ కూడా విడదీసి రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలి, వాళ్ళ రాజకీయాలు చేయాలనేటటువంటి ఉద్దేశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా రాముణ్ణి తలుచుకొని వాళ్ళు హిందువులమని వాళ్ళకే గుర్తులేనటువంటి రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, ఆ రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లు, అంతకుముందు జరిగినటువంటి సార్వత్రిక ఎలక్షన్లలో రాముడి గురించి మాట్లాడిండ్రు, హిందువుల గురించి పట్టించుకున్నారు, హిందువుల గురించి మాట్లాడిండ్రు, బొట్లు పెట్టుకొని తిరిగిండ్రు, మేము కూడా హిందువులమే అని మాట్లాడిండ్రు, హిందువుల గురించి పట్టించుకుంటాము అని మాట్లాడిండ్రు. అంటే అది బీజేపీ పార్టీ ఘనత మాత్రమే, అది బీజేపీ పార్టీ వల్ల మాత్రమే. ఈరోజు వచ్చి ఏం చెప్తా ఉన్నారు? కేవలం శివుణ్ణి పూజించే వాళ్ళు ఒక సైడు, రాముణ్ణి పూజించే వాళ్ళు ఒక సైడు, కృష్ణుణ్ణి పూజించే వాళ్ళు ఒక సైడు ఉండే విధానం ఉండాలి అన్నట్టుగా, విభజించాలి హిందువులు అన్నట్టుగా వాళ్ళు పార్లమెంట్లో వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని పెద్దలు జీవన్ రెడ్డి అంకుల్ గారు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో వీరు కూడా దాన్ని ఆమోదిస్తున్నట్టు, దానికి వత్తాసు పాడుతున్నట్టు నిన్న వాళ్ళు పెట్టినటువంటి మీడియా సమావేశం అదే చెప్తా ఉంది. వారు మాట్లాడిన పద్ధతి అదే బలపరుస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అయితే హిందువుల మీద విషం జిమ్ముతున్నారు, ఏ విధంగా అయితే హిందూ మతం మీద విషం జిమ్ముతున్నారో అది కనిపిస్తూనే ఉంది. భారతీయ జనతా పార్టీ ఏం చేస్తూ ఉందంటే, హిందువులకు కూడా సమన్యాయం దక్కాలి, సంస్కృతి సాంప్రదాయాలు అనేది పాటించాలి, మన సనాతన ధర్మం అనేది నిలవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంది తప్ప మీలాగా ఓట్ల కోసం కేవలం ఒకే వర్గానికి కొమ్ము కాస్తూ ఒక వర్గం ఓట్ల కోసం జీవన్ రెడ్డి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఏం చేసిండ్రు? మీరు నిజామాబాద్ పార్లమెంట్లో మొన్న అందుకే కదా ఎంపీగా నిల్చున్నారు. కేవలం 3 లక్షల చిల్లర ఒక వర్గం ఓట్లు ఉన్నాయనే కదా ఇక్కడ హైయెస్ట్ ఓట్లు ఉన్నాయని నిల్చున్నారు. మరి మీకు ఎక్కువ పట్టున్నటువంటి కరీంనగర్ పార్లమెంట్కి ఎందుకు వెళ్ళలేకపోయినారు? ఎందుకు వెళ్ళలేదు అసలు? అంటే ఒక వర్గం ఓట్లు అధికంగా ఇక్కడ ఉన్నాయి, అవి మీకు దక్కుతాయనే కదా. మరి నిన్నేం మాట్లాడింది మీరు పత్రికా సమావేశంలో, మీడియా సమావేశంలో? మీ రాహుల్ గాంధీ గారికి వత్తాసు పలుకుతూ మాట్లాడిండ్రు. హిందూ సమాజం మీద, హిందుత్వం మీద ఉన్నటువంటి మీరు విషం కక్కేటటువంటి మీ నేచర్, మీ మనస్తత్వం ఏదైతే ఉందో మళ్ళీ ఒకసారి బయటపడింది. కానీ ఒక విషయంలో మాత్రం నిజంగా బాధ కలిగిస్తూ ఉంది. ఎందుకంటే మీరు 40 సంవత్సరాలు కష్టపడి మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉన్నా కూడా కార్యకర్తల్ని కాపాడుకుంటూ, ఇక్కడ మీ పార్టీని కాపాడుకుంటూ ఒక మంచి పుట్టను కట్టుకునే ఉంటే, ఒక మంచి పుట్టను నిర్మించుకుంటే ఉంటే, ఒక విషసర్పం అందులోకి వచ్చి దూరింది, చెప్పకుండా చేయకుండా అర్ధరాత్రి దొంగలాగా. కనీస మర్యాద, ఎవరన్నా మనం ఇంట్లో ఉన్నప్పుడు పెద్దవాళ్ళని గౌరవించుకోవడం, ఆ ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించుకోవడం మర్యాద. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని మాకెందుకు పనికిరాని ముసలి వాళ్ళు అన్నట్టు బయట వారేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. గతంలో ఆయన ఏం చేసిండు పెద్ద మనిషి, ఇప్పుడున్నటువంటి విషసర్పం. గతంలో కూడా గిట్లనే తెలంగాణ ఉద్యమకారులంతా కూడా ఏకమై, పెద్ద పెద్ద మనుషులందరూ ఉద్యమకారులందరూ కూడా ఏకమై, తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం కొట్లాడిన ఉద్యమకారులందరూ ఏకమై జగిత్యాల్లో ఒక పార్టీని బలపరుస్తూ, అప్పుడున్న టీఆర్ఎస్ ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీని బలపరుస్తూ ఒక మంచి సామ్రాజ్యాన్ని, ఒక పుట్టను కట్టుకొని పెట్టుకున్నారు. అప్పుడు కూడా ఈయన పోయి అందులో విషసర్పంలాగా దూరి ఆ పుట్టనంతా చిన్న భిన్నం చేసి ఆ కార్యకర్తలను, ఆ ఉద్యమకారులు, అసలైన ఉద్యమకారులందరినీ కూడా ఎటు కాని పరిస్థితి చేసి, ఎటు విలువ దక్కని పరిస్థితి చేసి, ఈ రోజున పార్టీకి అవసరం ఉంది, నాయకుల అవసరం ఉంది. ఈరోజు పార్టీ అధికారంలో లేదు. ఆ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ రోజున రాష్ట్రంలో అధికారంలో లేదు. మరి జగిత్యాల్లో ఒక నాయకుల అవసరం ఉంది ఆ పార్టీకి అనే టైంలో కార్యకర్తలను విస్మరించి, కార్యకర్తలను పక్కకు పెట్టి, కార్యకర్తలకు అండగా ఉండాల్సిన టైంలో పక్కకు పెట్టి, పార్టీకి అండగా ఉండాల్సిన టైంలో పార్టీని పక్కకు పెట్టి, ఎవ్వరికి చెప్పకుండా ఒక దొంగలాగా అర్ధరాత్రి దొంగరాత్రి పోయి ఆ పార్టీలో జాయిన్ అయ్యిండు. అసలు కొంచెమన్నా ఉండాలి.
మర్చిపోయినాను, మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు సంజయ్ కుమార్ గారు మీకు శుభాకాంక్షలు. అట్లనే మీరు నిజంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఏమని మాట్లాడుతూ ఉన్నారు? అభివృద్ధి కోసం జాయిన్ అయినా నేను, అభివృద్ధి పనుల కోసం జాయిన్ అయినా అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉండి, అధికార పార్టీలో ఉండి అభివృద్ధి చేయలేదా? జగిత్యాల నియోజకవర్గానికి కానీ, జగిత్యాల ప్రజల కోసం కానీ ఎలాంటి అభివృద్ధి మీరు చేయలేదా? మీరు చేసిన అభివృద్ధి, మీరు చెప్పుకుంటున్న అభివృద్ధి ఏవైతే ఉన్నాయో, పార్కులు ఉన్నాయి, క్రీడా మైదానాలు ఉన్నాయి, కలెక్టరేట్లు అని చెప్తా ఉన్నాడు, కలెక్టరేట్ కట్టినని చెప్తున్నా ఉన్నాడు, మెడికల్ కాలేజ్ తెచ్చినని చెప్తా ఉన్నాడు. అవి ఏవైతే ఉన్నాయో ఆ సంబంధిత కేంద్ర ప్రభుత్వ నిధులు 80%గా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వ నిధులు 20%గా ఉన్నాయి. ఆ ప్రభుత్వాల ఆదేశాల మేరకు, ఆ గైడ్ లైన్స్ మేరకు ఇక్కడికి వచ్చిన నిధులే, రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటుగా ఇక్కడికి వచ్చిన నిధులే తప్ప మీరు పెద్దగా చేసింది ఏమీ లేదు జగిత్యాల నియోజకవర్గానికి. మీరు స్పెషల్గా ఏదైనా మార్క్ క్రియేట్ చేసుకున్నారా చెప్పండి. నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు గెజిట్ పాస్ చేసి యావర్ రోడ్ని 100 ఫీట్లకు చేసినాం. రాజపత్రం గెజిట్ కూడా పాస్ అయి బయటకు వచ్చేసింది. మరి అది బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు యావర్ రోడ్డు విస్తరణ ఎందుకు చేయలేకపోయినరు? ఓ ఎమ్మెల్యేగా ఉన్నారా, పదవిలో ఉన్నారు కదా, మీరు ఎందుకు చేయలేకపోయినరు? నిజంగా అది మీరు చేసి ఉంటే మీకు ఈరోజు మార్క్ వచ్చేది, అది మీరు చేసిన అసలైన అభివృద్ధి అయి ఉండేది. కేవలం మీ మిత్రుల ఇల్లులు ఉన్నాయి, అవి కాపాడుకోవాలనే కదా. ఇటు పార్టీలో జాయిన్ అయిందేమో అభివృద్ధి కోసం కాదు, అధికారం కోసం, కాంట్రాక్ట్ల కోసం, డబ్బు కోసం, ధనలాభం కోసం. పార్టీని మీకు 3 సార్లు మీ మీద నమ్మకంతో నమ్మి టికెట్ ఇచ్చిన పార్టీని, మీకు అండగా ఉన్నటువంటి కార్యకర్తల్ని అందరినీ విస్మరించి మీ బంధువుల కోసం, మీ కాంట్రాక్ట్ల కోసం 6 నెలలు అధికారం లేకపోతే ఉండలేకపోయిండు, కొట్టుకున్నాడు కావచ్చు పాపం అధికారం లేదు అని. అధికారం కోసం, డబ్బు కోసం, మీ కాంట్రాక్ట్ బిల్లుల కోసం పార్టీలో జాయిన్ అయిన వేరే పార్టీలకు పోయి అసలు అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. అసలు ఆ పేరెత్తే అర్హత మీకు లేదు. యావర్ రోడ్ మీరు చెప్తా ఉన్నారు, సరే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మీరు మాట్లాడుతారు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం నేను జాయిన్ అయినా అని. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం మీరు జాయిన్ అయినా అని అన్నప్పుడు 2018లో అప్పుడు ఎప్పుడో ముగ్గు పోసింది, అది ఇన్ని సంవత్సరాలు అవుతుంది. కనీసం అవి ఇచ్చి కూడా అంతెందుకు సరే అప్పుడు ఇచ్చిన పక్కకు పెట్టండి, మొన్నటికి మొన్న 1400 1600 ఇల్లు ఇచ్చి క్యాన్సిల్ చేసిండు. అప్పుడు మీరు ఏం చేసిండ్రు? ఆ ప్రజలకు ఏమని సమాధానం చెప్తారు? ఇప్పటికి కూడా మీటర్ల కోసం చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
10 సంవత్సరాల్లో మీరు చేయలేకపోయింది ఇప్పుడు చేస్తా అని చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసమే పోయినా అని చెప్తున్నారు. సరే, మీరు 20,000 మంది జనాభా అక్కడ పోయి నివసిస్తారు, వారి గురించి మాట్లాడుతున్నారు, ఓకే. కానీ అభివృద్ధి అంటే కేవలం డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే కాకుండా ఇంకా చాలా అభివృద్ధి ఉంది. లక్షల మంది రోజు నడిచేటటువంటి యావర్ రోడ్డు ఉంది. యావర్ రోడ్డు మీద మీ స్టాండ్ ఏంటి? బీజేపీ పార్టీ యావర్ రోడ్డు ఎక్స్టెన్షన్కి కట్టుబడి ఉంది. అక్కడ నా కుటుంబ సభ్యుల ఇల్లుంది. నేను చెప్తా ఉన్నాను, మీరు ఫండ్స్ తీసుకోండి, రేవంత్ రెడ్డి గారిని అడిగి ఫండ్ తీసుకొని రండి. ముందుగా మా ఇల్లులే మేము కూలగొట్టించుకుంటాం. నేను చెప్తా ఉన్నాను, మీడియా ముఖంగా ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కదా, నియోజకవర్గ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కదా. నేను చెప్తా ఉన్నా, మా భారతీయ జనతా పార్టీ అంత సంపూర్ణ మద్దతు ఇస్తుంది. ముందుగా మా కుటుంబ సభ్యులు మా ఇల్లు అక్కడ ఉంది, అదే నేను కూలగొట్టుకుంటాను నేను చెప్తా ఉన్నా. తీసుకురండి, చూద్దాం, తీసుకురండి, యావర్ రోడ్ ఎక్స్టెన్షన్ చేయండి, లక్షల మందికి ఉపయోగపడేటటువంటిది అది చేయండి. ఏం చేస్తా ఉన్నారు ఇప్పుడు? పార్టీలకు వచ్చి పాపం పెద్ద మనుషుల్ని చూడకుండా అగౌరవపరుస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు నమ్మి మీకు ఓటేస్తే ఆ తీర్పుని శిరసా వహించకుండా ఆ తీర్పుని పక్కకు పెట్టి అగౌరవపరిచి పార్టీలో జాయిన్ అయినారు. ఒకరోజు మీరు ఒక మాట అన్నారు, మీకు గుర్తుందో లేదో, బీఆర్ఎస్ కండువా కప్పుకొని కండువాని చూపిస్తూ, ఈ కండువాని చూసి కాదు నా కోట్లేసి గెలిపించింది, నా ముఖం చూసి నన్ను చూసి నన్ను గెలిపించిండ్రు అని ఒకరోజు మీరు ప్రగల్భాలు పలికిండ్రు. నిజంగా మీకు దమ్ము ఉంటే, ఆ ధైర్యం ఉంటే, మిస్టర్ సంజయ్ కుమార్, నేను సవాల్ చేస్తున్నా, చేయి రాజీనామా చేయి. ప్రజల తీర్పును అగౌరవపరిచినావు, ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరిచినావు, నీ పార్టీని, నిన్ను నమ్ముకున్న పార్టీని అగౌరవపరిచినావు, నీ కార్యకర్తల్ని, టీఆర్ఎస్ కార్యకర్తలను అగౌరవపరిచినావు. దమ్ముంటే నువ్వు రాజీనామా చేసి బయటికి రా, ప్రజాస్వామ్యంలో ప్రజల కోర్టులో తీర్చుకుందాం, తేల్చుకుందాం. అన్నావు కదా ఆ రోజున నన్ను చూసి ఓట్లేసిండ్రు అని. రా, నువ్వు ఏ పార్టీ నుంచి టికెట్ బీఫామ్ తెచ్చుకుంటావో తెచ్చుకొని రా, చూసుకుందాం, ప్రజలలో తేల్చుకుందాం ఎవరు గెలుస్తారు ఎవరు నిలుస్తారు అని. కనీసం నువ్వు ఉన్న పార్టీలో మహిళా ప్రజాప్రతినిధుల్ని నువ్వు ఓర్వలేకపోయినావు, ఎదగలేకపోయినావు, ఉండనీయలేకపోయినావు. ఒకనాడు నాకేమైంది, నన్నేం చేసినావు? ఎట్లాగో ఉద్యమకారులు ఉండనివ్వకుండా నువ్వు విషసర్పంలాగా ఆ పుట్టలో వచ్చి చేరినావు. కనీసం మహిళా ప్రజాప్రతినిధుల్ని, అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా ఉండనీయలేదు కదా, ఎదగనీయలేదు కదా నువ్వు. మొన్నటికి మొన్న ఒక ఆడబిడ్డ స్టేజ్ మీద ఈ విషయాన్ని చెప్పింది, ఒక ప్రజాప్రతినిధులు ఓర్వలేకపోయిండు నన్ను అని. దేనికి తార్కాణం ఇది? కనీసం ఆ పార్టీలోకి పోయినావు, కాంగ్రెస్ పార్టీలోకి, అక్కడ మహిళా ప్రజాప్రతినిధులను పక్కకు పెట్టండి, అసలు ఉన్న పెద్ద మనుషులనే దేకుతలేవు కదా, నెగలిస్తలేవు కదా నువ్వు, వాళ్ళ ఉనికినే ప్రశ్నార్థకం చేసినావు కదా.
ఏం చెప్తావు సంజయ్ కుమార్? ఇంకా పైగా బెదిరిస్తున్నాడంట కార్యకర్తలందరినీ, కాంగ్రెస్ కార్యకర్తలందరి కార్యకర్తలు. నీకు ఈ వ్యాపారాలు ఉన్నాయి, నువ్వు అవి ఉన్నాయి, నీకు ఇవి ఉన్నాయి, జాగ్రత్త, నాతో ఉండకపోతే మాత్రం నీ సంగతి చూస్తాను. ఇంత దారుణమైన రాజకీయాలు ఎందుకు? కేవలం రాజకీయాలంటే రాజకీయాలు చేసేది ఎలక్షన్ టైంలో మాత్రమే. ఎలక్షన్లు అయిపోయినాయంటే ప్రజల కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం కలిసికట్టుగా అందరూ పనిచేయాల్సిన పరిస్థితి కనబడాలి. కానీ ఈ రోజున జగిత్యాల నియోజకవర్గంలో ఏ పరిస్థితి కనిపిస్తూ ఉంది అంటే, అధికారం కోసం, మాట నెగ్గడం కోసం, కేవలం వాళ్ళ మాట నెగ్గడం కోసం ఎక్కడికక్కడ కార్యకర్తల్ని, ప్రజల్ని, అభివృద్ధిని విస్మరించి పణంగా పెట్టి వాళ్ళు కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాళ్ళు కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా ఇది చాలా బాధాకరం. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. ప్రజల అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాల్సింది పోయి అధికారం కోసం కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం సంజయ్ కుమార్ గారు ఈ రోజున టీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు అంటే అధికారం, కాంట్రాక్ట్లు, డబ్బు కోసం మాత్రమే కాదు. మీకు అందరికీ తెలియని ఇంకో కోణం ఉంది, phone tapping issue. Phone tapping ఇష్యూలో ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు, నిందితులు ఎవరైతే ఉన్నారో సంజయ్ కుమార్ బంధువులు స్వయాన. ఈ విషయాన్ని మునుగోడు మీకు అందరికీ తెలియని ఇంకో కోణం ఉంది, phone tapping issue. Phone tapping ఇష్యూలో ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు, నిందితులు ఎవరైతే ఉన్నారో సంజయ్ కుమార్ బంధువులు స్వయాన. ఈ విషయాన్ని మునుగోడు ఎలక్షన్ టైంలో మాకెవరికి తెలియదు, వారే చెప్పడం జరిగింది అందరికీ. ప్రముఖ పాత్ర ఈయనది కూడా ఉంటుంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినప్పుడు మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి, మేము వెళ్ళొచ్చినామో లేదో, మేము ఫోన్లు చేసినామో లేదో, క్షణాలలో అక్కడికి పోలీసులు రావడము, లేకపోతే క్షణాలలో ఈయన పోయి ఉండడము, ఈయన ముఖ్య అనుచరులు పోయి అక్కడికి వెళ్ళి ఉండడము, బెదిరించడము, ఇలాంటి పరిస్థితులు కనిపించినాయి. ఎక్కడికక్కడ కూడా మమ్మల్ని తిరగనీయని పరిస్థితి కనిపించినాయి. నేను ఎక్కడికైనా ఊరు వెళ్తున్నానంటే నాకంటే ముందుగా అక్కడికి వెళ్ళి ఉండడం, ఎవరినైనా ముఖ్య నాయకుల్ని కలుస్తున్నానంటే నాకంటే ముందుగా వెళ్ళి అక్కడ ఆ ఇళ్లలో పోయి కూర్చొని వాళ్ళని బెదిరించడం, ఇవన్నీ కనిపించినాయి. నేను ఎదుర్కొన్నా, స్వయాన నేను ఎదుర్కొన్నాను. ఎక్కడి వరకు వెళ్ళింది అంటే మా పార్టీ పెద్ద మనుషులే నాకు ఫోన్ చేసి కొద్ది రోజులు మీరు ఫోన్కి దూరంగా ఉండండి, ఫోన్ ఎక్కువ వాడకండి అనే పరిస్థితి కనిపించింది నాకు అప్పుడు. కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూకి దీంట్లో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో బయటికి రాకుండా ఈ ఎమ్మెల్యేల జాయినింగ్ల ఉదంతం మీద అది కూడా ఒక పెద్ద కారణం ఉంది. సంజయ్ కుమార్ అయితే అది కూడా ఒక కారణం, ఒక కోణం. ఎందుకు దాన్ని సిబిఐకి అప్పగించడం లేదు? మేము బీజేపీ పార్టీ తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో చాలా దారుణాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి.
ఖచ్చితంగా మేము వెంటనే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నట్టు కేసుని ఇమీడియట్గా సిబిఐకి అప్పగించాలి, సమగ్ర విచారణ జరిపించాలి. అందులో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఖచ్చితంగా విచారణ జరగాలి, వారి మీద కూడా ప్రధాన పాత్ర వారిది ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవడం కోసం కూడా ఈ రోజున ఎవరికి చెప్పకుండా వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. ఖచ్చితంగా విచారణ జరగాలి, సిబిఐ విచారణ జరగాలి, నిందితులకు తగిన శిక్ష పడాలి. అదేవిధంగా మరొక చిన్న విన్నపం చేసుకుంటా ఉన్నాను. ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ సెకండ్ గ్రేడ్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, నేను కూడా ఒక సెకండ్ గ్రేడ్ కార్యకర్తగా వచ్చిందాన్ని, ఒక కౌన్సిలర్గా గెలిచి ఒక చైర్పర్సన్ అయ్యి ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన, రాత్రికి రాత్రి ఏదో వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ముందు నిలిచిన దాన్ని కాదు, అక్కడి నుంచి కింది స్థాయి నుంచే వచ్చినాను. ఆ బాధలేంటో ఆ కష్టాలేంటో నాకు కూడా తెలుసు. అవన్నీ ఎటుగాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా జీవన్ రెడ్డి గారి వైపు ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను విన్నపం చేస్తూ ఉన్నాను. మిమ్మల్ని ఎటు నెగలనీయని పరిస్థితి, ఎటు అలపని సలపని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ కూడా అధికారం కోసం కొట్లాటలు నడుస్తూ ఉన్నాయి. ఏ దిక్కు తోచని పరిస్థితి మీకుంది. నేను మీ స్టేజ్ నుంచి వచ్చిన దాన్ని, అక్కడి నుంచి వచ్చిన దాన్ని, ఆ బాధలు తెలిసిన దాన్ని. రండి కలిసి నడుద్దాం, ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం మనం పనిచేద్దాం. మనల్ని ఎదగనిచ్చే పరిస్థితి అక్కడ లేదు, మిమ్మల్ని ఎదగనిచ్చే పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా మనం అందరము కలిసి ఎదుగుదాం. ప్రజల అభివృద్ధి కోసం సంక్షేమం కోసం కలిసి పాటుపడదాం. ఎందుకంటే అంతిమ లక్ష్యం అదే కాబట్టి. మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. మీ అందరికీ అండగా ఉండడం కోసం మేము ఉంటాం. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒకనాడు నేను అన్యాయానికి గురైనప్పుడు నన్ను ఆదరించి హక్కున చేర్చుకొని ఈ స్థాయిలో కూర్చోబెట్టింది. తప్పకుండా బీజేపీ పార్టీ మీ అందరికీ కూడా తలుపులు తెరిచి ఉంచుతుంది. అందరము కలిసి ఎదుగుదాము, అందరము కలిసి ప్రజలకు అండగా ఉందామని మరొక్కసారి తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజల తీర్పు అనేది కూడా ఖచ్చితంగా నాయకులు గౌరవించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నాము, ప్రజల సంక్షేమానికి అభివృద్ధికి కట్టుబడి ఉంటాము. నేను కానివ్వండి, మా భారతీయ జనతా పార్టీ కానివ్వండి, అది శిరస వహిస్తుంది ఎప్పటికీ కూడా. ప్రజల ఆశీర్వాదం కోసం నేను ఇప్పటికీ ఉన్నాను, నా కార్యకర్తల కోసం ఉన్నాను, నా ప్రజల కోసం పనిచేస్తానే ఉన్నాను. అది కానీ ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేయొద్దని మరొకసారి ఆ పెద్ద మనిషిని కోరుకుంటూ, ప్రజలందరూ కూడా దయచేసి ఇవన్నీ కూడా గమనించగలరని కోరుకుంటా ఉన్నాను. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో.